రికగ్నైజేషన్స్ అండ్ రివార్డ్స్ ఉన్నాయా లేవా? మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తుంది ఎవరు? చేసుకోవట్లేదా? ఛాంపియన్స్ చేసుకోవట్లేదా? చేసుకుంటున్నారా? మీకు పూలు చల్లుతున్నారా? ఇలా మా మా మీద చల్లినట్టు పూలు చల్లుతున్నారా?
అప్లైనర్స్, మెంటర్స్.
ఇస్తున్నారా లేదా? కంపెనీ కూడా చేస్తుందా లేదా?
చేస్తారు.
కంపెనీ చేస్తున్న విషయం తెలుసా?
Award function.
Unfortunately తెలంగాణలో నా ఆఫీస్ దగ్గరికి రాదు రికగ్నైజ్ చేసుకోవడానికి. ప్రతి నెల రెండో తారీఖు ఛాంపియన్స్ డే ఉంటుంది తెలంగాణ ఆఫీస్లో. ఇక్కడ హైదరాబాద్లో ఆఫీస్లో, హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న ఆఫీస్లో, మన బ్రాంచ్ ఆఫీస్లో ఎవ్రీ మంత్ సెకండ్ మనం ఛాంపియన్స్ డే చేస్తున్నాము. కంపెనీ కూడా మిమ్మల్ని సత్కరించేది ఉంది. ఛాంపియన్ పిన్ ఇచ్చి మిమ్మల్ని మీ యొక్క టెస్టిమనీ వేరే కం- వేరే టీమ్స్ కూడా చెప్పించుకునే బాధ్యత ఉంది. ఓకేనా? ఛాంపియన్స్ డే మీ టీం మీకే కాదు, మేము కూడా చేస్తాం. యా. ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? Direct selling is an ocean for opportunity, అవునా? దీని మీనింగ్ ఏంటి? Direct selling is ocean for opportunities కదా. అంటే ఏంటది? సముద్రం అంత ఆపర్చునిటీ ఉంది డైరెక్ట్ సెల్లింగ్ లో. దీనికి మీనింగ్. మరి ఎంత తీసుకోవాలి దీంట్లో? కావాలా? ఎంత తీసుకోవచ్చు సార్? మీకు ఎంత కావాలి సార్?
Unlimited sir.
చెప్పండి, ఒక మాట చెప్పండి, ఇచ్చింది చెప్పండి. మీకు ఎంత కావాలి?
అన్లిమిటెడ్.
సార్? లైఫ్ టైంకి ఎంత కావాలి?
లైఫ్ టైం నాకు పాతి కోట్లు కావాలి.
పాతి కోట్లు సార్. పాతి కోట్లు అయిపోయారు.
నా వయసును బట్టి నా లైఫ్కి నేను ఆ, పెట్టుకుంటున్నాను.
పెట్టుకున్నారు. అంతే పెట్టుకున్నారు. ఏ వ- వయసు ఇంటూ రెండు చేసుకోవచ్చా?
ఏ అన్ని సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు.
ఇప్పుడు మీకు పాతి కోట్లు కావాలి. మీరు నా వయసు పన్నెండు ఏళ్ళు అనుకుంటే పన్నెండు కోట్లు కావాలంటున్నారు. మీకు పాతికేళ్ళు కాబట్టి పాతికేళ్ళు అనుకుంటున్నారు. నలభై ఏళ్ళు కాబట్టి నలభై కోట్లు అంటున్నారు, అవునా? డెబ్బై ఏళ్ళు వచ్చినప్పుడు డెబ్బై కోట్లు కావాలంటున్నారు. దాన్ని ఇంటూ రెండు చేసి నూట నలభై కోట్లు ఎందుకు చేయట్లే? ఇంకోటి ఎవరికైనా ఉందా ఇది ఆపర్చునిటీ?
ఉంది సార్, ఉంది.
నా దగ్గర చెంబు ఉంది, చెంబులో తీసుకెళ్తా. ఇంకోసారి దగ్గర బిందు ఉంది, బిందు. ఇంకోసారి దగ్గర బకెట్ ఉంది.
బకెట్లో తీసుకెళ్ళి.
ఇంకోళ్ళు ఆయన నాలాంటి తెలివైన వాడు, అతి తెలివైన వాడు ఏం చేస్తాడంటే ఒక మోటార్ వేస్తాడు, ఇంటి దాకా పెడతాడు.
పైప్ లైన్ వేసి పైప్ లైన్.
అవునా కదా? ఎలా కావాలో అలా తీసుకునే ఆపర్చునిటీ. అర్థమైందా? మీరు గోల్స్ పెద్దగా పెట్టండి. మన నెట్వర్క్ మార్కెటింగ్ ఇప్పుడు ఎంత ఉంది అంటే ఇరవై ఒక వేల ఏడు వందల కోట్లు మార్కెట్. రెండు వేల ఇరవై ఎనిమిది వచ్చేటప్పటికి ఎంత పోతుంది? ముప్పై నాలుగు వేల కోట్లు కనబడిపోతుంది. సరే, ఆపర్చునిటీ మరి మీకు ఎంత ఉంది? ఇప్పుడు మీ ఆపర్చునిటీ మీకున్న చెక్లో దీంట్లో షేర్ కదా?
ఎస్.
అవునా కదా? రూపాయి వచ్చినా, రెండు రూపాయలు వచ్చినా.
ఎస్.
మరి రెండు వేల ఇరవై ఎనిమిది వెళ్ళేటప్పటికి ఎంత పోతుంది మీ రూపాయి?
ముప్పై నాలుగు వేల ముప్పై.
ఎంత ఎంత శాతం పెరిగిపోతుంది? ఎంత శాతం పెరిగిపోతుంది?
పదమూడు.
త్రీ టైమ్స్ ఫాస్టర్ గా గ్రో అవ్వడానికి రెడీగా ఉంది రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా. బట్ దానికి తగ్గట్టుగా మీరు వర్క్ చేయడానికి సిద్ధపడాలి. రెడీగా ఉన్నారా? ఎంత కసిగా ఉన్నారు? ఎంత కసిగా ఉన్నారు అంటే వెస్టేజ్ కంపెనీలో health and wealth, yes, good looking, feel good. ఎంతమందికి అందంగా కనిపించాలని ఉంది? మగవాడు చేతి పక్క పెట్టుతారు నాకు తెలుసు. ఎందుకంటే మగవాడు అందం ఎక్కడ దాకా మెయింటైన్ చేస్తారు తెలుసా మీకు?
ఏ అందరూ సూపర్. ఆడవాళ్ళు లైఫ్ టైం. ఇప్పుడున్న జనరేషన్ చిన్న చిన్న పిల్లలు కూడా మేకప్ వేసుకుని ఫోటోలు దిగుతున్నారు లేదా? వాళ్ళు మాత్రం ఆగిపోయారా? అరవై ఏళ్ళ ముసలావిడ కూడా నీట్గా రెడీ అవుతుందా లేదా రీల్ చేయడానికి వీడియోస్?
ఎస్ ఎస్
అవునా కదా? ఆడవాళ్ళకి ఎప్పటికీ ఉంటుంది, మగవాళ్ళకి ఎప్పుడు దాకా కావాలి?
పెళ్ళయ్యే వరకే.
పెళ్ళి అయ్యేంత వరకు కొంచెం జుట్టు ఉంచుకోవాలి. ఎందుకు? అందమైన భార్య కావాలి కాబట్టి. తర్వాత
జుట్టు పోయినా ఇబ్బంది లేదు.
వాళ్ళు ఎటు పోరు. కాబట్టి ఇంట్లో వాళ్ళు ఎంత అందంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు, మీరు కూడా అందంగా కనిపించాలని వాళ్ళు కోరుకుంటారు, అవునా కదా? So look good, feel good. Feel good అంటే ఏంటి మరి?
అంటే మనం ఫీల్
మీరు అందంగా ఉన్నారు, నిజంగా చాలా అందంగా ఉన్నారు మీరంతా. బట్ ఫీల్ గుడ్ అంటే ఏంటి మరి?
మనం ఫీల్ మన ఫీలింగ్ కూడా
మీరు ఫీల్ గుడ్, మీరు ఆరోగ్యంగా కూడా ఉన్నారు. సరే, మీరు ఆరోగ్యంగా కూడా ఉన్నారు. ఎస్, ఫైనాన్షియల్గా ఎన్ని ఉన్నా సరే ఏం లేకపోతే బాధ వస్తుంది.
ఫీల్ డబ్బులు లేకపోతే డబ్బులు లేకపోతే
ఆ డబ్బులు లేకపోతే ఉంటుందా?
ఉండదు.
ఆటోమేటిక్గా స్ట్రెస్ పెరుగుతుంది, డిప్రెషన్లోకి వస్తారు, రోగాలు వస్తాయి. ఆ రోగాల నుంచి ఎక్కడ ఎఫెక్ట్ పడుతుంది? మొహంలో కనిపిస్తుంది.
బీపీలు
మొహంలో కనిపించగానే ఉంటాయి ముడతలు, అండర్ ఆర్మ్స్ అన్నీ వచ్చేస్తాయి. బాగుంది అది.
బాగుండదు.
ఫీల్ గుడ్ రెండింటిని కలిపే ఏకైక కంపెనీ మన వెస్టేజ్ కంపెనీ, మన అప్లైన్ పార్టీ. ఇండియాలో ఒక సర్వే ప్రకారంగా seventy percent of Indian direct selling companies health care మీదకి వచ్చేస్తున్నాయి. అర్థమవుతుందా? ఎందుకు? ఇది కోవిడ్ తర్వాత డ్రాస్టిక్ గా పెరిగింది. కోవిడ్ తర్వాత డ్రాస్టిక్ గా పెరిగింది. ప్రతిదీ మనం తింటున్న దాంట్లో ఎన్ని విలువలు ఉన్నాయి, ఎన్ని పోషకాలు ఉన్నాయి అని చెప్పేసి వెతుక్కుని మరీ తింటున్నామా లేదా?
ఎస్
అవునా కదా? ఇది తినాలి, బయట తినకూడదు, ఇలా చేతులు కడుక్కోవాలి. కోవిడ్ చాలా మనకు నేర్పించిందా లేదా?
ఎస్
ఇంతకు ముందు ఎక్కడ పడితే అది దొరకడం, తినడం, ఇక్కడ గోక్కోవడం, తిరగడం. కోవిడ్ తర్వాత
హ్యాండ్ వాష్ చేసుకొని
శుభ్రంగా రోజుకి ఒక గంటకు ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకోవడం, శానిటైజర్ రాసుకోవడం, రోజుకు రెండు పూటలు స్నానం చేయడం, మూడు రోజులకు ఒకసారి స్నానం చేసేవాడు కూడా రెండు పూటలు స్నానం చేయడం వచ్చినాయి లేవా?
ఎస్ ఎస్
సో హెల్త్ కేర్ అనేది చాలా డ్రాస్టిక్ గా పెరగబోతుంది. మనం హెల్త్ కేర్ లో ఏం జరిగింది? రెండు వేల ఇరవై రెండుకి వచ్చేటప్పటికి పదివేల కోట్ల బిజినెస్, రెండు వేల ఇరవై ఎనిమిదికి వచ్చేటప్పటికి పద్దెనిమిది వేల కోట్ల బిజినెస్ కింద మారబోతుంది హెల్త్ కేర్ అనేది. ఎవ్రీ టెన్ పది మందిలో, ఇండియాలో ఉన్న పది మందిలో ఏడుగురు న్యూట్రిషనల్ ఫుడ్ వైపు చూస్తున్నారు. విలువలతో కూడినది. మనం తింటున్నది విలువలతో కూడింది లేదు కాబట్టే అందరూ అటువైపుగా చూస్తున్నారు హెల్త్ సప్లిమెంట్స్ మీదకి. Demand of direct selling company three times faster గా గ్రో అవబోతుంది. మరి మనకి ఎంత ఆపర్చునిటీ ఉంది? మనకి ఎంత ఆపర్చునిటీ ఉంది? ఓషన్ ఉంది సార్, ఓషన్ ఉంది మన దగ్గర. మన అలాగే కృష్ణా జిల్లాలో ఉన్న, కృష్ణా గుంటూరులో ఉన్న పక్కన ఉంది ఓషన్. ఎంత ఆపర్చునిటీ ఉంది? మరి మీకు ఎంత ఆపర్చునిటీ ఉందని అడుగుతున్నా.
పర్సెంట్ అంటే మనం చేసే పని
మీకు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మాత్రమే చేయడం కాదు, మీ యొక్క వింగ్స్ అనేవి విస్తరించాలి.
ఎస్.
ఈ యొక్క గుంటూరు వరకే మీరు పరిమితం అవడం కాదు, కృష్ణా జిల్లా పక్కన ఉన్న కృష్ణా జిల్లా వరకే ఆగిపోవడం కాదు.
ఎక్కడైనా.
మనందరికీ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా ఇంట్లో, వాటన్నిటిని దాటుకుని రావాలి ఎదగాలంటే, రైట్?
ఎస్. ఎస్.